నమస్తే. మళ్ళీ చెవిరెడ్డి గారు మీడియా సోదరుల ముందు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. జైలు అధికారులను బెదిరించి మరీ లోపలనే అన్నం తింటున్నా అని చెప్పి కూటమి నేతలు రకరకాలుగా ఆరోపణలు చేస్తారు. ఈ లిక్కర్ స్కామ్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు బెయిల్ రాకుండా కావాలని చెప్పి ఈ కూటమి పార్టీ కుట్ర చేస్తుంది. ఈ మద్యానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, మా తండ్రి గారు ఇదే మద్యానికి బానిసై అలవాటు పడి చనిపోవడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో నేను ఈ మద్యానికి ఎందుకు అలవాటు పడతానని చెప్పి చెవిరెడ్డి గారు మాట్లాడడం జరిగింది. చెవిరెడ్డి గారు పాపం ఒకటే, మొన్న మొన్న ఒకసారి కూడా ఇదే విధంగా మీడియా సోదరుల ముందు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా అదే మాట్లాడాడు, ఈ మద్యానికి నాకు ఎటువంటి సంబంధం లేదని. అంటే నేను స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాడు ఈ కేసుకి నాకు సంబంధం లేదని చెప్పి. మనం ఇక్కడ కానీ చూస్తే ఆయన ఒకటే అన్నాడు, ఈ కేసు ఎక్కువ రోజులు నిలబడదు, నాకు బెయిల్ రాకుండా కూటమి ప్రభుత్వం కావాలని చెప్పి కక్ష పూర్తిగా చేస్తుందని చెప్పి ఆయన మళ్ళీ చెప్పడం జరిగింది. అయితే ఈ కేసు లిక్కర్ స్కామ్ అనేది పూర్తి స్థాయిలో సిట్ వేగవంతం చేసింది. దీని వెనక ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరూ శిక్ష పడుద్ది, మరి దాంట్లో మనం ఇంకేం డౌట్ లేదు. పెద్ద వ్యక్తులు కానీ చిన్న వ్యక్తులు కానీ ఎవరైనా సరే వాళ్ళందరికీ పెద్ద కఠినంగా శిక్ష పడుద్ది. ఈరోజు మిథున్ రెడ్డి గారు వచ్చారు, విజయ రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విజయవాడకు వచ్చాడు ఆయన. ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈ కేసుకు నాకు సంబంధం లేదు, కావాలని చెప్పి మా నాన్న మా నాన్నగారి మీద కోపంతో, మా నాన్నగారి మీద కక్షతో నా మీద పగ తీర్చుకుంటున్నారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే మనం ఇక్కడ బాగా ఆలోచిస్తే మిథున్ రెడ్డి గారు కూడా అంటున్నాడు, నాకు ఈ కేసుకు సంబంధం లేదు, అన్యాయంగా అక్రమంగా ఈ లిక్కర్ స్కామ్లో నన్ను ఇరికిచ్చారు అని చెప్పి మిథున్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే మిథున్ రెడ్డి గారికి న్యాయం జరిగిద్దంటే ఇప్పుడున్న పరిస్థితిలో మిథున్ రెడ్డి గారికి కూడా బెయిల్ వచ్చే అవకాశం లేదు. పక్కా క్లారిటీగా మనకు అర్థమైపోయింది. వీళ్ళు రాజమండ్రి నుంచి విజయవాడ సిట్టుకు విజయవాడ కోర్టుకు రావడం, అటు ఇటు అటు ఇటు తిరగడం, ఓన్లీ ఈ లిక్కర్ స్కామ్ మొత్తం జరిగేది ఈ ఐదు సంవత్సరాలు ఇదే. ఒక చెవిరెడ్డి గారు కావచ్చు, కాకాని కావచ్చు, లేదంటే మిథున్ రెడ్డి గారు కావచ్చు, రేపటి రోజున జగన్ అవ్వచ్చు, ఏ ఒక్క వ్యక్తి అయినా సరే ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే మటుకి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇప్పుడల్లా బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో సిట్ అధికారులు ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకుంది. ఎక్కడ పడితే అక్కడ డబ్బులు కట్టలు చూపిస్తుంది, పదకొండు కోట్లు కావచ్చు, పన్నెండు కోట్లు కావచ్చు అని చూపిస్తుంది. దీని వెనక కొన్ని వందల కోట్ల స్కామ్ జరిగింది. హైదరాబాద్ మంచి మంచి ఏరియాల్లో అపార్ట్మెంట్లలో దాపెట్టారని చెప్పి సిట్ అధికారులు తెలియజేయడం జరిగింది. ఏదేమైనా సరే ఈ కేసు అనేది చాలా సీరియస్ అయింది మ్యాటర్ మన రాష్ట్రంలో. ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే ఈ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు ఈ లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడల్లా బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఎంతోమంది ఆశపడుతున్నారు, ఈరోజు బెయిల్ వచ్చింది, ఈ రోజు వచ్చింది అని చెప్పి అనుకుంటున్నారు. ఏ రోజు రాదు. ఒక్కొక్కరికి కనీసం బెయిల్ రావాలంటే సంవత్సరం పైన పట్టిద్ది. ఒక చెవిరెడ్డి గారు కావచ్చు, మిథున్ రెడ్డి గారు కావచ్చు, ఎవరికైనా సరే. ఇక జగన్ గారు అయితే ఇంక ఐదు సంవత్సరాలు పట్టుద్ది. అది ఎందుకంటే జగన్ గారు బయట ఉంటే అనేక రకాలుగా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు. జగన్ గారు బయటికి రావడం వల్ల పూర్తి స్థాయిలో కూటమి పార్టీకి నష్టం జరుగుతుంది.
ఓటు బ్యాంకింగ్ కూడా పూర్తి స్థాయిలో జగన్ గారికి ప్లస్ అవుతుంది. అది చూసి కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ కేసుని వేగవంతం చేసింది. ఇప్పుడున్న పరిస్థితిలో ఒకటే, ఈరోజు సాయంత్రం అవచ్చు, రేపు అవచ్చు, ఎల్లుండి అవచ్చు, ఎప్పుడైనా సరే సిట్ అధికారులు నేరుగా తాడేపల్లి పోయి జగన్ గారికి కూడా మీరు విచారణకు రావాలని చెప్పి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఇచ్చింది కూడా, ఎందుకంటే పరిస్థితులు అంత క్రిటికల్గా ఉన్నాయి ఇప్పుడు. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో ఈ కేసులు ఎవరైనా సరే తప్పు చేస్తే మేము తప్పు చేసామని చెప్పి చట్టపరంగా మీరు ఒప్పుకోండి. లేదు మేము తప్పు చేయలేదు, ఈ కేసుకు మాకు ఎటువంటి సంబంధం లేదంటారా, మీ తరపున లాయర్లను పెట్టుకొని పూర్తి స్థాయిలో హైకోర్టుని సుప్రీంకోర్టుని ఆశించి చట్టపరంగా బెయిల్ చేసుకొచ్చుకోండి. ఎందుకంటే జైలు లోపల నుండి మగ్గిపోయే కన్నా తప్పు చేయలేదని చెప్పి బయటకు రావడం మంచిది. ఎక్కువ రోజులు ఆ శిక్ష అనిపించే కన్నా అదేదో బయటకు వచ్చి ప్రశాంతంగా ప్రజలకి, మిమ్మల్ని గెలిపించిన వాళ్ళకి మీరు సేవ చేసుకోండి, హ్యాపీ, నో ప్రాబ్లంగా ఉంటుంది. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో కక్షపూరితమైన చర్యలు తీసుకోకుండా ఈ లిక్కర్ స్కామ్ అనేది చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.